ఫ్రెండ్స్, ఈరోజు మనము పచ్చిరొయ్యలు కోడిగుడ్లు బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. కోడిగుడ్లు పచ్చిరొయ్యలు పులుసు పెట్టుకుందాం. కట్ చేసి పెట్టుకున్నవి 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, పచ్చిమిర్చి ఒక 10 ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. బాయిల్ చేసి ఒలిచేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని వీటయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. దీనికి సరిపడా మనము ఎంత కావాలంటే అంత వేసుకోవాలి ఆయిల్. కోడిగుడ్లన్నీ లైట్గా చిల్లు పెట్టుకొని దోరగా వేపుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా దోరగా వేగినాయండి. తీసేసుకున్నాం. ఇప్పుడు కోడిగుడ్లు తీసుకున్న తర్వాత పచ్చిరొయ్యలు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిరొయ్యలన్నీ దోరగా వేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత పచ్చిరొయ్యలు ఈ హాఫ్ కేజీ అండి ఒలిచి పెట్టుకున్నవి ఇలా తీసేసుకోవాలి ప్లేట్లోకి.
చూడండి ఇంకా మెత్తగా
ఉల్లిపాయలన్నీ ఇలాగా కట్ చేసుకున్నవన్నీ వేసేసుకోవాలి. ఇలాగా వేపుకోవాలి వీటిని కూడా. కొద్దిగా మెంతులు వేసుకోవాలి. ఇలా నిమ్మకాయ సైజు అంత చింతపండుని వేడి వేడి వాటర్లో వేసుకొని నానబెట్టుకోవాలి. రసం తీసుకోవాలి దీన్ని. చూడండి ఇలా ఎర్రగా వేగినాయి. టమాటా ముక్కలు వేసుకోవాలి.
టమాటా ముక్కలన్నీ బాగా వేగనివ్వాలి. ఈ లోపల అల్లం వెల్లిపాయ పేస్ట్ పట్టుకుందాము కొద్దిగా, చిన్న ముక్క. చూడండి, ఇలా బాగా వేగినాయి. వేగిన తర్వాత అల్లము ఒక ఇంచు అల్లమును ఒక ఎల్లుల్లిపాయ మిక్సీ పట్టుకుంటే ఎంత పేస్ట్ వస్తుంది. ఇది ఎలా వేసేసుకోవడమే. వేసుకొని బాగా వేగనివ్వాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. సరిపడా ఉప్పు వేసుకోవాలి, తొందరగా మగ్గుతుంది. చూడండి, ఇలా వేగింది. చూడండి, ఆయిల్ పైకి వచ్చేస్తుంది, అంటే మగ్గిపోయినట్లు లెక్క. ఇప్పుడు మనం కారం 2 స్పూన్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం బాగా కలిపేసుకొని మనం తీసి పక్కన పెట్టుకున్నవి కోడిగుడ్లు, పచ్చిరొయ్యలు ఇవన్నీ ఇలా వేసేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చి మనం చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవాలి. చూడండి, ఇలా మగ్గినాయి 2 నిమిషాలు. మగ్గిన తర్వాత ఈ చింతపండు రసం తీసుకున్నాం కదా, ఇది ఇందులో పోసేసుకోవాలి. పోసుకొని ఒక 10 నిమిషాలు మరగనివ్వాలి. కొత్తిమీర ఇలాగా కొద్దిగా కడిగేసి ఇలా గార్నిష్ చేసుకుంటే హెమ్మీ హెమ్మీగా ఉంటుంది. కోడిగుడ్లు పచ్చిరొయ్యలు పులుసు రెడీ అయిపోయింది. చూడండి, మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Krishna Sai arts.